క్రియాత్మక చాలనలన్నీ కంప్లీట్ చేసా. ఇప్పుడు మన బాడీ యోగాభ్యాసానికి సిద్ధమైంది. దీర్ఘంగా శ్వాస తీసుకోండి, కొద్దిసేపు అలాగే హోల్డ్ చేయండి, తర్వాత నిదానంగా వదలండి three times. Okay, slowly open your eyes. Ganapati నమస్కారాలకు సిద్ధమవుదాం. పెళ్ళైన వాళ్ళు ఇటువైపు తిరుగుదాం, పెళ్ళి కాని వాళ్ళు సూర్యోదయం వైపు తిరుగుదాం. ఓకే, సమస్థితి, నమస్కార స్థితి. కళ్ళను మృదువుగా మూసి ఉంచి మన రెండు కనుబొమ్మల మధ్యలో అందమైన వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్టాపితం చేసుకుని ఆ మహాగణపతికి గణపతి నమస్కార మంత్రాన్ని పఠిద్దాం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. Release your hands. స్థితి. లెఫ్ట్ హ్యాండ్తో రైట్ ఇయర్ లూప్, రైట్ హ్యాండ్తో లెఫ్ట్ ఇయర్ లూప్ పట్టుకోండి. నాలుక కేచరి ముద్రలో పెట్టుకోండి. సో ఇరవై ఒక్క సార్లు గణపతి నమస్కారం చేద్దాం. కూర్చునేటప్పుడు శ్వాస తీసుకోవాలి, లేచేటప్పుడు శ్వాస వదలాలి. స్థితి షుర్. Earth, water, fire, air and space. Eyes, ears, nose, tongue and skin, legs, excretory system, digestive system, mouth and hands, vision, sound, smell, taste, touch, and finally the mind.
Release your both the hands, left leg apart. దీర్ఘంగా శ్వాస తీసుకొని నెమ్మదిగా వదులుతూ విశ్రాంతి. మీ హార్ట్ బీట్ గమనించండి, రక్త ప్రసరణ వ్యవస్థను గమనించండి, విశ్రాంతి తీసుకోండి.